గుర్తులేదండి ఒకసారి
వచ్చినాయమ్మా కుమారి, వచ్చినాయి.
మీరు మళ్ళా పెట్టండి ఒకవేళ, అంటే నాకు గుర్తులేదు, ఎన్నో ఫోన్ నెంబర్ల మీద గుర్తులేదు. మరి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి.
WhatsApp ఇందాక కూడా పెట్టాను మేడం పిక్కు.
అవునా? నా శారీ ఉంది కదా చూపించండి మేడం. ఇక్కడ లేదు మేడం, నేను లైవ్ లో ఉన్నా, షాప్ లో ఉన్నా. ఒకసారి లైవ్కి వచ్చి చూడండి, ఆ శారీ ఇంట్లో ఉంది. కూర్చో కూర్చో.
సేవింగ్ నెంబర్ అంట.
ఈ కాంజీవరం సెమీ పట్టు శారీస్ అండి.
955026
277.
95502621 0. ఈ నెంబర్కు ఫోన్పే, గూగుల్ పే అన్నీ ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షేర్ చేయండి మేడం,
కన్నయ్య కన్నయ్య వ్లాగ్స్ గారు,
స్క్రీన్ షాట్
స్క్రీన్ షేర్ చేయండి.
ఇవి కాంజీవరం సెమీ పట్టు అండి, పెద్ద పట్లు.
పెద్ద పట్లు
ఒరిజినల్ ప్యూర్ పట్టు అయితే మీకు 20 నుంచి 25,000 ఉంటుంది.
దాంట్లోనే డూప్ అండి ఇది, కానీ దానికి ఏమాత్రం తీసుకోదండి డిజైన్ అది.
First quality copy.
ఇది చాలా మంది అడిగారండి. ఇదైతే ఎంతమంది అడిగారో స్క్రీన్ షాట్లు, ఎన్ని స్క్రీన్ షాట్లు వచ్చాయో. ఇవి 4 శారీస్ ఉన్నాయి, 4 ఉన్నాయి కదా, 4 శారీస్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.
రెండే ఉన్నాయి.
రెండే ఉన్నాయా?
2 పీసెస్ అది.
టూనా? టూ రెండే ఉన్నాయంటండి, నాలుగు లేవంట.
నాలుగు కాదు, రెండు.
అంటే ఇందాక ఎవరో వేసుకెళ్ళారు కదా.
అన్ని ఒకటేగా. వేర్లు కదమ్మా, కలర్ చేంజ్. అది అందులో ఇంకో కలర్ అది.
కలర్ చేంజ్. ఓకే, ఓ
లక్ష్మమ్మ, అది.
రైట్.
చూడండి, ఇది ఒక డిజైన్ అన్నమాట. ఆ డిజైన్ లో కలర్లు వేరే ఈ రెండు. ఓకే, ఇది వచ్చేసి సారీ,
Dharmavaram lavender with red border sari అంట.
అది ఇంట్లో ఉన్నాయండి.
ధర్మవరం. ఓకే.
అవి ఇంట్లో మీరు నైట్ లైవ్ లో కలిసండి.
నార్మల్ వీడియో తీసి షార్ట్ వీడియో పెట్టండి. పెట్టానండి, ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టున్నాను చూడండి. కాబట్టి స్పీడ్ స్పీడ్గా పెట్టాం. అవైలబుల్లో ఉందా మేడం ఆ శారీ?
అవైలబుల్ ఉందండి. ఏ శారీ అది అక్కడ చూడాలండి, ఏది ఉందో ఏది లేదో మీరు స్క్రీన్ షాట్ పెడితే అది ఉందో లేదో రాత్రికి లైవ్ లో చూద్దాం.
ఇంట్లోది.
ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదంతా కూడా పళ్ళు. రెండు పనులు చేయాలంటే ఎట్లా కుదురుతుంది? ఒక పని కుదిరేదే గగనంగా ఉంది. ఆల్ ఓవర్ శారీ ఈ డిజైన్ అండి. ఓకే, ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇది పళ్ళుకు బ్లౌజ్కు ఇలా టజల్స్ ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ ఇది. ఇదండి బార్డర్ వచ్చేసి ఇలా ఉంది.
ఇంకా పైన తిప్పే చాలా.
అంత అయిపోయింది.